నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number 1 news channel in digital Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ అండ్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమార్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
అసలు ఏం జరుగుతుంది వైఎస్ఆర్సీపీలో అంటే ఏం చెప్తారు? మెయిన్గా రోజా గారి మీద షోకాజ్ నోటీసులు కూడా పంపించేశారు. నిజంగానే ఒక పొలిటీషియన్ అయ్యుండి మంత్రి పదవిలో ఉన్న మహిళ పబ్కి వెళ్ళి డాన్స్ చేయడం తప్ప, లేదంటే ఏదైనా పార్టీకి వెళ్ళి డాన్స్ చేయడం తప్ప అంటే మీరేమంటారు? అసలు మంత్రి అవ్వగానే ఇంక ఎటువంటి ఏమంటారు ఎంజాయ్మెంట్స్ కానీ సరదాలు కానీ ఏమి చేయకూడదా అంటే అది కరెక్టా రాంగా?
అంటే ఇప్పుడు రోజా తప్పండి అనుకుందాం, పబ్కెళ్ళి డాన్స్ చేయటం తప్పే అనుకుందాం. మరి ఈ దేశంలో రాజకీయాలు మొదలైనప్పటి నుంచి ఏ పురుషుడు ఏ తప్పు చేయలేదా? నేను అక్కడికి వెళ్తా.
కరెక్ట్.
ఇప్పుడు అవినీతి ఆరోపణలు చేసిన వాళ్ళు ఉన్నారు, అక్రమంగా ఆస్తులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, అలాగే కేసులు ఉన్న వాళ్ళు ఉన్నారు. సాక్షాత్తు National Crime Bureau of Records ప్రకారం లోక్సభలో అత్యంత నీచమైన క్రూరమైన దారుణాలు చేసిన వాళ్ళు 150 మంది ఉన్నారు.
కరెక్ట్.
ఒక మాదిరి దారుణాలు చేసిన వాళ్ళు 100 మంది ఉన్నారు. ఇట్లా రకరకాలుగా చెప్పుకుంటా వెళ్తే 590 పైచిలుకు మన లోక్సభ స్థానాల్లో దాదాపు 350 మంది ఏదో ఒక కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ కేసుల్లో ఇన్వాల్వ్ అయి ఉండడం కన్నా పబ్లో డాన్స్ వేయడం తప్ప అని అడుగుతున్నా నేను. అంటే ఎవ్వరో నన్ను దయచేసి అపార్థం చేసుకోవద్దు, పబ్లో డాన్స్ వేయడాన్ని నేను సమర్థించానని కాదు. మనం దేనికైనా సమన్యాయం అనేది ఉండాలి.
కరెక్ట్.
ఎవరు చేసినా తప్పే, ఎవరు చేసినా ఒప్పే అనే పద్ధతిలో తప్పు తప్పే, ఒప్పు ఒప్పే అనేటట్లు ఉండాలి తప్పితే, రోజా చేసింది కాబట్టి, రోజా ఇప్పటివరకు చాలా గలీజు మాటలు మాట్లాడింది కాబట్టి రోజా మీద వేటు పడడం కరెక్టు అని ఎవరైనా అంటే గనక తప్పులో కాలేసినట్టే. ఇప్పుడు లోక్సభలో బ్లూ ఫిల్ములు చూసిన వాళ్ళు ఉన్నారు.
అవును,
అలాగే లోక్సభలో కూర్చొని అసలు చర్చలు ఏం జరుగుతున్నాయో చూడకోకుండా నిద్రపోయిన వాళ్ళు ఉన్నారు.
నిద్రపోయిన వాళ్ళు ఉన్నారు.
అలాగే వాళ్ళ వ్యాపార లావాదేవీలు మాట్లాడుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
అవును.
అలాగే పెళ్లి సంబంధాలు కుదుర్చుకుంటున్న వాళ్ళు ఉన్నారు.
ఇలా రకరకాల పనులు చేస్తున్నారు. ఆ రకరకాల పనులలో మంచి పనులు ఉన్నాయి, చెత్త పనులు ఉన్నాయి, చెడ్డ పనులు ఉన్నాయి, ఎన్నో పనులు ఉన్నాయి.
సో ఆ తప్పులతో పాటు ఇది కూడా ఒక తప్ప అనేది నా ప్రశ్న. అంటే రోజా గారు చేసింది తప్ప రైటా?
నేనేమంటున్నా, ఆవిడకి షోకాజు నోటీస్ ఇవ్వాలనుకున్నంత తప్పు ఆమె చేశారని మీరు అభిప్రాయపడితే నేను దాన్ని కాదనను. ఎందుకంటే మీ పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, దాన్ని నేను క్వశ్చన్ చేయను. కానీ నేను క్వశ్చన్ చేయాలనుకున్నది ఏంటంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని కూడా కాదు నేను క్వశ్చన్ చేయాలనుకుంటుంది. అసలు మొత్తంగా దేశం మొత్తంగా ఆడవాళ్ళని ఇంత టార్గెట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది నా ప్రశ్న.
కరెక్ట్.
ఆడవాళ్ళు టార్గెట్ అంటే ఒక సాఫ్ట్ టార్గెట్, ఈజీ టార్గెట్.
అదే యా.
ఇప్పుడు ఆమెకి టికెట్ ఇవ్వదలుచుకోవాలా జగన్మోహన్ రెడ్డి? ఇది ఎప్పటి నుంచో వస్తున్న వార్తలే, ఇవాళ కొత్తగా వచ్చినాయి కాదు.
అవును, ఏదో ఒక రీజన్ చెప్పాలి.
ఇప్పుడు ఒక కుక్కని చంపాలనుకున్నప్పుడు అది పిచ్చి కుక్క అని చంపితే చాలా ఈజీగా ఉంటుంది, నీ మీద కేసు ఉండదు అని ఉంటుంది ఎక్కడైనా. అందుకని ఆ కుక్కని చంపాలనుకున్నారు, అది ఇప్పుడు పిచ్చి కుక్క అయ్యింది, అంతేగాని వేరే ఏమీ కాదు. ఇహ రోజా డాన్స్ విషయానికి వస్తే ఆమె మొదటి నుంచి సినిమా ఫీల్డ్ నుంచి వచ్చింది.
అవును,
ఆమె చాలా డాన్స్ ప్రోగ్రామ్స్కి ఆవిడ జడ్జిగా వెళ్ళింది, జబర్దస్త్లో కూడా ఉంది.
జబర్దస్త్ కూడా
అసలు నువ్వు వేటేస్తే అప్పుడే వేసి ఉండాల్సింది, ఇప్పుడు ఎందుకు వేసావు?
అప్పుడే అయింది.
నీకు అవసరమైంది కాబట్టి వేసావు. నీకు ఒక సీటు కావాలి ఇప్పుడు. ఏ తెలుగుదేశం పార్టీలో నుంచి బయటకు వచ్చే వాళ్ళ కోసమో, లేకపోతే ఏ డబ్బులున్న వాళ్ళు ఇప్పుడు రాజకీయాల్లోకి పారాచూట్లు వేసుకుని దిగితే వాళ్ళకి సీట్లు ఇవ్వడం కోసమో, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చెప్పిన వాళ్ళకి సీటు ఇవ్వడం కోసమో, ఇప్పుడు అక్కడ అంతర్గత కుమ్ములాటలకి, అంతర్గత వివాదాలకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈగోకి రోజా బలైంది అంటాను తప్పితే నేను రోజా వ్యవహార శైలి వల్ల అని నేను అనను. రోజా వ్యవహార శైలినే కనుక మీరు తప్పుపడితే ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ఎంతమంది ఎమ్మెల్యేలు తప్పు పట్టాలి? కొడాలి నాని ఏమైనా తక్కువ? వల్లభనేని వంశీ ఏమైనా తక్కువ? ఎవరు తక్కువ? సాక్షాత్తు ఒకడు ఒక ఎంపీ కారు డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు, అప్పుడు మీకు అది తప్పు అనిపించలేదు. పైగా అతన్ని సాగర బెయిల్ మీద రిలీజ్ అయితే పూలదండలేసి బ్యాండ్ మేళాలతోటి బాణాసంచాలు కాల్చుకుంటా తీసుకొచ్చారు.
అవన్నీ తప్పులు కాదంటారా?
అవన్నీ తప్పులు కాదు, ఇది మాత్రమే తప్పు. రోజా పబ్కి వెళ్ళింది, పబ్లో డాన్స్ వేసింది అన్న మాత్రమే తప్పు,
అంటే ఇప్పుడు ప్రజల్లో మంచి అవ్వాలని చెప్పి వీళ్ళందరినీ ఇలా ఎరవేస్తున్నాడు వద్దనుకుంటూ.
అంతే. ప్రజలలో తను మంచి అనిపించుకోవాలి. ఈ ఎమ్మెల్యేలంతా వెదవలు కాబట్టి నేను మీకు చేయాలనుకున్నాయన్నీ చేయలేకపోయాను, అందుకనే మారుస్తున్నాను.
నేను మంచోడినే, సారా మంచిదే, సీసాలే కరెక్ట్ కాదని చెప్తున్నాడు. ఇప్పుడు
అంటే ఫస్ట్ నుంచి వాళ్ళని చేయనివ్వట్లేదు, మమ్మల్ని మా చేతులు కట్టేశారు, మొత్తం హైకమాండ్ నుంచే రావాలి అంటే I mean మొత్తం జగన్ గారి కనుసైగల్లోనే ఏదైనా జరగాలి మా రాష్ట్రం అంటే మా జిల్లాలో అని కూడా చాలామంది ఎమ్మెల్యేలు అన్నారు.
ఎమ్మెల్యేలు అన్నారు. పైగా అసలు ఎమ్మెల్యేలు అనడం ఏంటండి, సాక్షాత్తు గూఢచారులను పెట్టి వాలంటీర్ వ్యవస్థని నిఘా వ్యవస్థగా మార్చి నువ్వు ఈ ఎమ్మెల్యేల మీద, సర్పంచుల మీద, ఎంపీటీసీల మీద, జెడ్పీటీసీల మీద వాళ్ళందరూ ఏం మాట్లాడుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి వస్తున్నారు, వీళ్ళకి స్మార్ట్ ఫోన్లు ఇచ్చేసేసి పంపించేయాలి పైకి ఇన్ఫర్మేషన్స్. ఒక నిఘా వ్యవస్థను ఏర్పాటు చేసి వాళ్ళందరి చేతులు కట్టేసి యుద్ధం చేయమంటే ఎట్లా చేస్తారు? కళ్ళ గంతలు కట్టి యుద్ధం చేయమంటే ఎట్లా చేస్తారు?
ఇప్పుడు ఎందుకు రోజా గారి మీద ఎందుకు అంత కక్ష కట్టారు?
ఇప్పుడు ఆమె సీటు ఖాళీ అవ్వాలి. ఇప్పుడు రోజా మంచిది కాదని చెప్పాలి, అందుకే ఆమె సీటు మార్చామని చెప్పాలి, అంతే.
ఇది అన్యాయం అంటే ఇప్పుడు ఎలా తీసుకోవాలంటే ఆయన చాలామంది ఏమంటారంటే రోజా గారు ఏం సరిగ్గా వర్క్ చేయలేదు అది ఇది కూడా చాలామంది అంటున్నారు.
అంతకంటే
అది కాకుండా ఏదో ఒక నెపం పెట్టి
అసలు మీకు ఒకటి చెప్పమంటారా, కొన్ని కొన్ని పోకిరి వేషాలు ఉన్నప్పటికీ కూడా అసలు రోజా గారు వార్తల్లో ఉన్నంతగా ఏ మంత్రి వార్తల్లో ఉన్నాడు చెప్పండి మీరు?
నిజమే, కరెక్ట్.
ఇప్పుడు కోడిగుడ్డు అమర్నాథ్ ఏమన్నాడు? అక్కడెక్కడో చలి పుడుతుంది అందుకే వెళ్ళలేదు సమావేశాలకు అన్నాడా?
ఓకే.
అన్నాడా లేదా?
ఎస్.
మరి ఆ రోజు కదా ఆయన చీటీ చింపాల్సింది. పదవంటే ఏమనుకున్నావు, బాధ్యత అంటే ఏమనుకున్నావు, చలిపుడితే వెళ్ళడం మానేస్తావా, 2 రెయిన్ కోట్లు వేసుకుని వెళ్ళాలి కానీ అని చెప్పావా నువ్వేమన్నా ఏ రోజన్నా? చెప్పలా. ఇంకో మంత్రికి ఇంకోటి చెప్పలా, ఇంకో మంత్రికి ఇంకోటి చెప్పలా. అసలు మంత్రులకి నువ్వు ఇంటర్వ్యూలే ఇవ్వవు, మంత్రులు ఏం చేశారు ఏం చేయలేదు అనేది లేదు. నీకు ఎంతసేపు వాలంటీర్ వ్యవస్థ మీద ఆధారపడ్డావు, వాలంటీర్లు ఏమి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ఇన్ఫర్మేషన్ పెట్టు కూర్చున్నావు. ఆ ఇన్ఫర్మేషన్తోనే ఇప్పుడు ఈ తైతక్కలాట అంతా ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు షఫ్లింగ్ అంతా అది.
సో ఇది పక్కన పెట్టేస్తే రోజా గారి గురించే మాట్లాడుకుందాం. తను ఆల్మోస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు కూడా తను జబర్దస్త్ చేసింది, బట్ మంత్రి అయినప్పుడు దాని నుంచి ఆ షో నుంచి బయటకు వచ్చేసింది. బట్ ఇప్పుడు ఇంత టైట్ సిచ్యువేషన్లో ఎమ్మెల్యేలను మారుస్తున్నారు, మంత్రులను మారుస్తున్నారు, ఈ టైంలో తను అలా బెంగళూరులో పబ్లో వెళ్ళి డ్యాన్స్ చేయడం అనేది ఎక్కడో ఒక చోట రాంగ్ అవ్వచ్చేమో నాకు అన్న ఆలోచన లేకుండా పోయిందా రోజా గారికి?
ఇప్పుడు నేను అందుకేనండి రోజాని ఒక్కదాన్నే విడిగా చూడొద్దు అంటున్నా.
అంటే రోజా గారి టాపిక్ కాబట్టి.
వచ్చింది కాబట్టి. కానీ ఇప్పుడు ఈ ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళు, లేదు అనుకుంటే లైంగిక నేరాలు చేసిన వాళ్ళు, ఇప్పుడు అత్యాచార కేసులే ఉన్నాయండి చాలామంది ఎంపీల మీద, ఎమ్మెల్యేల మీద హత్యాఘటనలే ఉన్నాయి.
అవును.
వాళ్ళు అనుకుంటారా మేము పోలీసులు దొరుకుతాము అని, మమ్మల్ని ఎవరో గమనిస్తారు, మమ్మల్ని చూస్తారు అని? అలాగే అనుకుని ఉంటుంది రోజా. ఏముంది, నేను వెళ్ళింది పబ్కే కదా, నేను డాన్సే కదా వేసింది అనుకుని ఉంటుంది. అసలు అక్కడ మొత్తం డాన్స్ వేసిందో లేదో తెలియదు. ఆ పబ్బులో ఆవిడ చేతులు ఊపుతున్నది మాత్రమే కనిపించింది, ఇప్పటి వరకు కనిపించిన విజువల్ అదే కదా.
కరెక్ట్.
అంటే ఇదంతా చూస్తే నేను కూడా ఏ పబ్కు వెళ్తాను అనుకోవచ్చు. నేను నా ఉద్దేశము అసలు పబ్బులు అనేవి లైసెన్స్డ్
అవును, అది ఇల్లీగల్ కాదు కదా.
అది ఇల్లీగల్ అయితే కాదు కదా, గవర్నమెంటే కదా.
కరెక్ట్. ఆ లైసెన్స్ ఇచ్చింది కూడా గవర్నమెంటే కదా.
మరి గవర్నమెంట్ ఇచ్చిన పబ్కి ఆవిడ వెళ్తే ఆవిడది నేరం ఎట్లా అవుతుందండి? ఆవిడ ఏమన్నా క్యాసినోలు పెట్టిన వాళ్ళే ఉన్నారు మీ పార్టీలో.
అవును. సో నిజంగా అంటే ఏదో ఒకటి ప్రజల్లో మంచి, నేను మంచోడిని అని చెప్పుకోవడానికి మాత్రమే ఇటువంటి ఒక కార్యాచరణలు అయితే ఆచరిస్తున్నాడు ఆయన మొత్తానికి.
అందుకని ఇప్పుడు ఒకటేనండి, ఇప్పుడు ఒకటే, ఆయన ప్రజల ముందుకు మళ్ళీ ముందుకు వచ్చి మా వాళ్ళందరూ సరిగా చేయలేదు, నేను అందుకే మారుస్తున్నాను, నేను వాళ్ళు నా చేత సరిగా పనులు చేయనివ్వలేదు, నేను పనులు చేసేటట్లుగా వాళ్ళు నడుచుకోలేదు, అందుకే వాళ్ళందరినీ పీకి పారేశాను.
నేను మారుస్తున్నాను. అంటే ఇప్పుడు ఒక సినిమా డైలాగ్ ఉంది, మరీ అంత ప్రజలు అంత పిచ్చోల్లా కనిపిస్తున్నారా అనేది. సో నిజంగానే అది ప్రజల వివక్షకే వదిలేయాలి, ప్రజల నిర్ణయానికే వదిలేయాలి, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అని.
ప్రజలకి ఆ మాత్రం విచక్షణ ఉంటుందని నేను కూడా నమ్ముతున్నాను. ఇప్పుడు ఈయన మా మంత్రులు మార్చినంత మాత్రాన, అభ్యర్థుల్ని మార్చినంత మాత్రాన, ఈయన పార్టీలోకి వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని చేర్చుకున్నంత మాత్రాన, ఇప్పుడు కేశినేని నాని కూతురికి సీట్ ఇస్తానని చెప్తున్నాడు, ఎమ్మెల్యే సీట్ ఇస్తానంటున్నాడు. మరి ఆయన వచ్చింది వాళ్ళ అమ్మాయి సీటు కోసమే వచ్చాడనేది ఖచ్చితంగా అర్థమైపోద్ది. ఇప్పుడు ఇది కొత్తగా క్రియేట్ అయిన సీటు, ఈ సీటు కోసం ఎవరిని బలిపెట్టబోతున్నాడు?
అంశం.
ఎవరో ఒకళ్ళనైతే ఎవరో పోటీ చేయాల్సిన సీటే కదా ఈవిడికి ఇస్తారు.
కరెక్ట్.
అది విజయవాడలో ఇస్తారా లేకపోతే ఇంకో ఊర్లో ఇస్తారా ఇంకెక్కడ ఇస్తారా అనేది వేరే విషయం.
ఒక సీటు కావాలి, నగరే అవసరం లేదు సీటు.
ఒక సీటు కావాలి, నగరే అవసరం లేదు. ఆమెది విజయవాడ కాబట్టి కేశినేని నాని కూతురుది విజయవాడలో సీటే ఇస్తారు. విజయవాడలో ఇప్పుడు ఆల్రెడీ ఉన్న ఎమ్మెల్యేలని ఎవరిదో చీటీ చింపేసేసి ఆ చీటీ ఈమెకిస్తారు.
అంతే,
ఇప్పుడు ఆ చీటీ చింపేసిన అతనికి ఎవరి చీటీ అయితే చింపుతున్నారో వాళ్ళ మీద ఏం అభాండాలు అయిపోతున్నారు
చూస్తున్నాంగా.
అది కూడా చూడాలి, అది కూడా చూడాలి.
కరెక్ట్,
ఇప్పుడు వీళ్ళు ఈ నిర్ణయాలు తీసుకోవడం వెనకమాల వీళ్ళ స్వార్థము, వీళ్ళ చేతగానితనమే ఉంది తప్పితే నేనేదో అలా అని అభ్యర్థులంతా మంచివాళ్ళని నేను చెప్పటం కాదు.
definitely, yes yes,
ఒక MLA సరిగా పనిచేయలేదు అంటే ఆ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు అని అడుగుతారు.
కరెక్ట్.
ఒక మంత్రి ఆ జిల్లా మంత్రి ఏం చేస్తున్నాడు అని అడుగుతారు. ఆ మంత్రి సరిగా పనిచేయకపోతే ఆ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు అని అడుగుతారు. ఇప్పుడు కోడిగుడ్డు అమర్నాథ్ ఉన్నాడు, అక్కడ చలి పుడుతుందని వెళ్ళలేదు, మరి చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఒక ముఖ్యమంత్రి అనేవాడు ఒక మంత్రి మీద చర్య తీసుకోవాలి కదా.
అంతే, సింపుల్, స్ట్రైట్ క్వశ్చన్, అంతే, స్ట్రైట్ క్వశ్చన్.
స్ట్రైట్గా వచ్చి నువ్వెందుకు చర్య తీసుకోలేదు? ఈరోజు రోజా మహిళ కాబట్టి ఒక సాఫ్ట్ టార్గెట్ కాబట్టి ఆవిడకి షోకాజ్ నోటీస్ ఇస్తావా? అసలు మగాళ్ళు ఎవరు పబ్బులకి వెళ్ళలేదా మీ ఎమ్మెల్యేలు?
ఇంకా అంతకంటే పైత్యమైన పైత్యాలే చేశారు గోరంట్ల మాధవ్ గారు, ఏం చెప్పక్కర్లేదు.
మీ చాలా చేస్తారు కదా. గోరంట్ల మాధవ్ ఏం చేశాడు? బట్టలు ఇప్పుకుని తిరిగితే ఏమీ చేయలేదు. మీరందరూ కళ్ళు మూసుకోండి, మీకు అంత కష్టమైతే మా ఎంపీ అలాగే చేస్తాడు అన్నావు నువ్వు. అలాగే గంటకెంత అరగంటకెంత అని మాట్లాడిన వాళ్ళు ఉన్నారు.
అవును
అంబటి దగ్గర నుంచి అవంతి శ్రీనివాస్ దగ్గర నుంచి వాళ్ళని ఏం చేసావు నువ్వు?
అవును.
ప్రూఫ్లు దొరికినాయి, ఆడియో టేపులు దొరికినాయి, వాళ్ళని కూడా ఏమీ చేయలేకపోయావు కదా నువ్వు.
పైగా అది రాంగ్ థింగ్స్ అవన్నీ డైరెక్ట్గా చెప్పాలంటే.
పైగా అలా అనుకుంటే సంక్రాంతి రోజు డాన్స్ వేశాడు అంబటి రాంబాబు సంక్రాంతి సంబరాల్లో.
అవును అవును, డెఫినెట్లీ
దాని గురించి ఏమన్నా మాట్లాడావా నువ్వు?
కరెక్ట్.
పైగా దాని గురించి ఏమి మాట్లాడకపోగా వాళ్ళెవరో సినిమాలో పెట్టారని చెప్పి గొడవ గొడవ చేస్తుంది. ఏది ఏమైనానండి, వంకలేనమ్మ డొంక పట్టుకుని ఎలాడిందని ఇప్పుడు ఈయన వీళ్ళందరికీ టిక్కెట్లు ఇవ్వదలుచుకోక కుంటి సాకులే అంతే.
ఒక కుంటి సాకు అనేది కావాలి ఎవరికో కొత్త వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి, ఎంపీ టికెట్ ఇవ్వడానికి.
ఇవ్వటం కోసమే ఇప్పుడు నగర చీటీ చింపేశారు. రేపు ఇంకెవరో విజయవాడ టికెట్ ఎవరు బలవబోతున్నారో చూడాలి
వేచి చూద్దాం. నెక్స్ట్ ఇక్కడే డిస్కస్ చేసుకుందాం వాళ్ళ గురించి.
తప్పకుండా.
ఆ పాపం ఏమంటారు, మేకపోతు బలి అంటారు కదా, చూద్దాం.
అవును, Thank you.
thank you so much అండి.